భార్యాభర్తల బంధం అనేది ప్రేమ, నమ్మకం, గౌరవం, అవగాహనతో కూడుకున్న ఓ పవిత్రమైన బంధం. స్త్రీ పురుషులు వివాహ సంస్కారం ద్వారా ఒకటై జీవితాంతం కలిసి జీవించడాన్ని దాంపత్య ధర్మం అంటారు. అన్యోన్య దాంపత్యానికి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను ఆదర్శంగా తీసుకుంటారు. వీరిద్దరూ అర్ధనారీశ్వరులై కనపడతారు. ఆ రూపానికి అర్థం భార్యాభర్తలు ఒకరినొకరు విడదీయలేని బంధంతో కలిసి ఉండాలని సందేశాన్ని ఇస్తుంది. ఇంతటి గొప్ప వివాహ బంధం ఈ మధ్యకాలంలో కొన్ని అపశృతులు చోటు చేసుకోవడమే కాదు, ఆ బంధం తెగిపోతుంది. బంధం తెంచుకోవడమే కాదు, ప్రాణాలు తీసే వరకు వెళ్తుంది. దాంపత్య సంబంధాలను క్షణికావేశం భగ్నం చేసేస్తోంది. వివాహేతర బంధాలు ముళ్లకంపలా తగులుతున్నాయి. పచ్చని కాపురాలలో చిచ్చు పెడుతున్నాయి. ఫలితంగా అన్యం పొన్నం ఎరగని చిన్నారులను అనాథలను చేసేస్తున్నాయి. ఇది ఇటీవల తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కొందరు భార్యలు చేస్తున్న పని. అయితే భార్యల చేతిలో లేకపోతే కాంట్రాక్ట్ కిల్లర్ చేతిలో భర్తలు హతమవుతున్నారు. కుటుంబ బంధాలు ఎందుకు పలచనవుతున్నాయి? అవగాహన లోపమా, అసహనమా, క్షణికమైన బంధాల మోజులో పడి మహిళలు సెన్సిటివిటీ మిస్ అవుతున్నారు. ఏ బంధానికైనా నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకమే సందేహమైనప్పుడు ఆ బంధం వాడిపోతుంది, వడలిపోతుంది. వివాహేతర బంధాల మోజు హత్యలకు దారితీస్తుంది. దాంపత్య సంబంధాలపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయంటే తెలుగు రాష్ట్రాల్లో వరుస ఘటనలు చూస్తే అవుననే అనిపిస్తుంది. పెళ్లి అనే రెండక్షరాల మాట ప్రతి ఒక్కరి జీవితంలో ఓ మధురమైన జ్ఞాపకం. యువతీ యువకులు పెళ్లి కోసం ఎన్నో కలలు కంటుంటారు. తల్లిదండ్రులు ఎవరైనా ఎదిగిన తమ కూతురికి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకోవాలనుకుంటారు. మంచి వరుని చూసి ఘనంగా పెళ్లి చేయాలనుకుంటారు. అమ్మాయి అబ్బాయి ఇష్టాయిష్టాలతో పెళ్లి కుదురుతుంది. కానీ ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి జరిగితే బలవంతపు బాసింగాలు ఎంతకాలం నిలుస్తాయి? అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలిపోతుంది. ఒకప్పుడు పెద్దలు కుదిర్చిన వివాహాలే ఎక్కువ. ఆ తర్వాత కాలం మారిపోయి ప్రేమ వివాహాలు ఎక్కువైపోతున్నాయి. కొంతమంది అమ్మాయిలు పెద్దలను ఎదిరించి మరీ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మరికొంతమంది తల్లిదండ్రుల మాట కాదనలేక ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకొని ఆ తర్వాత ప్రేమించిన ప్రియుడిని మర్చిపోలేక కొన్ని రోజులకే భర్తలకు విడాకులిస్తున్నారు. ఒకవేళ ప్రేమ విషయాన్ని చెప్పినా బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. దీంతో ఇంకొందరు అమ్మాయిలు ప్రియుడి కోసం ఏకంగా కట్టుకున్న భర్త ప్రాణాలే తీస్తున్నారు. ఎక్కడ కూడా అనుమానం రాకుండా నయవంచనకు పాల్పడుతున్నారు కొందరు యువతులు. ఇటీవల భార్యలు భర్తలను చంపిస్తున్న ఘటనలు చూసి యువకులు పెళ్ళంటేనే భయపడే పరిస్థితికి వచ్చారు. సింగిల్గానే ఉంటాం, సింపుల్గా ఉన్న లైఫ్ను కాంప్లికేట్ చేసుకోవడం ఎందుకని టాలెంట్ను అమ్మాయిల మీద వేస్ట్ చేసి వేకెండ్ హార్ట్పై వేటు వేయకూడదని, ఫ్యూచర్ను, స్టేచర్ను, ఫ్రీడమ్ను పోగొట్టుకోకూడదని ఛాన్స్ దొరికిన అమ్మాయిలతో మింగిలవ్వకుండా సింగిల్గైనా ఉంటామని ప్రౌడ్గా చెప్తున్నారు పలువురు యువకులు. కొంతమంది యువతులు పెళ్ళయ్యాక కూడా ప్రియుడితో రిలేషన్షిప్ కొనసాగిస్తూ అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ప్రియుడి సాయంతో కట్టుకున్న భర్తలను అంతమొందిస్తున్నారు. వివాహేతర సంబంధాలు కుటుంబాలను భగ్నం చేస్తున్నాయి. హాయిగా దాంపత్య జీవితం గడపాల్సిన భార్యలు వారిని దారుణంగా కిరాతకంగా హతమారుస్తున్నారు. నూరేళ్ల నిండు జీవితాన్ని కర్కశంగా కాటేస్తున్నారు. విచక్షణారహితంగా కూర్చున్న కొమ్మని నరుక్కుంటున్నారు. ఏ మహిళనా పెళ్ళైన తర్వాత భర్తే లోకం అనుకుంటారు. కానీ చిత్రంగా కొందరు మహిళలు భర్తను వద్దనుకుంటున్నారు. ఇంకేముంది, భౌతికంగా అంతం చేస్తున్న ఘటనలు చూసి చాలా మంది అబ్బాయిలు అసలు పెళ్లే వద్దురా బాబాయ్ అంటున్నారు. ఇటీవల కాలంలో కొన్ని నేర ఘటనలు దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. అలాంటి వాటిలో ఎక్కువగా విలన్లు మహిళలు, భార్యలే. తాజాగా దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు సోనం రఘువంశీ. తన భర్త రాజా రఘువంశీని హనీమూన్ కని మేఘాలయ తీసుకువెళ్లి అక్కడ అడవుల్లో సుపారీ గ్యాంగ్తో చంపించేసి తాను మాత్రం ప్రియుడితో గడిపేందుకు యూపీ వెళ్లిపోయింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన ఆర్థికంగా బలంగా ఉన్న రెండు రఘువంశీ కుటుంబాలు ఇప్పుడు తమ కుటుంబాల దుస్థితిని తలుచుకుని దిగులు పడుతున్నారు. ఒక్క సోనమే కాదు, ఇటీవల వారానికి క్రైమ్ కథ, అది కూడా భార్యల ఘోరాలు వైరల్ అవుతున్నాయి. ఓ భార్య నేవీలో పనిచేసే భర్తను ముక్కలు చేసి డ్రమ్ములో వేసి సిమెంటు పోస్తుంది. మరో ప్రాంతంలో పెళ్లి చేసుకున్న పదిహేను రోజులకే ఓ నూతన వధువు తన ప్రియుడితో కలిసి ఓ కాంట్రాక్ట్ కిల్లర్ను మాట్లాడి భర్తను హత్య చేయించింది. మరో భార్య ప్రియుడితో కలిసి భర్తను పాము కాటు వేయించి చంపేస్తుంది. హైదరాబాద్ శివార్లలో కార్పెంటర్ నాగరాజు హత్య, నాగర్ కర్నూల్లో సుధాకర్ రెడ్డి హత్య, ఆ మధ్య అమీన్పూర్లో ప్రియుడి మోజులో పడి కడుపున పుట్టిన ముగ్గురు పిల్లల ప్రాణాలు తీసింది ఓ తల్లి. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలంలో ప్రేమించిన భావన కాదని మరొకరితో పెళ్లి చేయడంతో భర్తకు పాలలో సైనైడ్ కలిపి తాగించి చంపింది. ఇలాంటివి చెప్పుకుంటే లెక్కలేనన్ని. వీటికి తోడు భార్యల వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకునే భర్తల సంఖ్య పెరిగిపోయింది. పెళ్లి చేసుకుని భర్తను నిత్యం వేధింపులకు గురి చేస్తూ ఉండడమే కాకుండా తన ప్రియుడితో గడుపుతున్న భార్యను మార్చుకోలేక ఓ భర్త బలవన్మరణానికి పాల్పడ్డాడు. బెంగళూరు టెకీ అతుల్ సుభాష్ ఆత్మహత్య ఘటన దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించింది. ఇలాంటి ఆత్మహత్యలు పదుల సంఖ్యలో బయటకు వచ్చాయి. ఎప్పటికప్పుడు ఈ భార్యల దురాగతలే వైరల్ అవుతూ ఉన్నాయి. దేశంలో రోజు నేర ఘటన వెలుగు చూస్తుండటంతో చాలా మంది నెటిజన్లు భయపడుతున్నారు. తాము పెళ్లి చేసుకోకూడదని అనుకుంటున్నామని, ఈ కాలంలో అమ్మాయిలు కొందరు చాలా మారిపోయారని అంటున్నారు. ఇక కొందరైతే పెళ్లి కాకముందు శారీరక సంబంధం లేని అమ్మాయిలే ఉండడం లేదని పలువురు ఛాలెంజ్ చేస్తున్నారు. వివాహ వ్యవస్థకు అమ్మాయిల తీరుతో పెద్ద ముప్పు ఏర్పడిందని కామెంట్లు వస్తున్నాయి. అయితే కాస్త లోతుగా ఆలోచిస్తే సమాజం ఏమీ మారలేదని కొంతమంది గుర్తు చేస్తున్నారు. కోట్ల కుటుంబాలున్న మన దేశంలో వివాహ వ్యవస్థ చాలా బలంగా ఉందని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. ఎక్కడో ఓ చోట జరిగే నేరాలతో మొత్తం వ్యవస్థకు ముప్పు వస్తుందని, అందరూ అలాగే ఉంటారనుకోవడం మంచిది కాదని చెబుతున్నారు. కొందరు యువతులు రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి తేడా ఉంటుందని నిజాన్ని తెలుసుకోలేకపోతున్నారు.
లైఫ్ని లగ్జరీగా ఊహించుకొని తీరా పెళ్ళయ్యాక తాము ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లైఫ్ లేదని విడాకులకు సిద్ధమవుతున్నారు. పెళ్ళయ్యాక సోషల్ మీడియా పరిచయాలు ప్రేమగా మారుతున్నాయి. కొందరు ప్రేమించిన ప్రియుడి కోసం ఇంట్లో నుంచి వెళ్లిపోయి కన్నవారికి కన్నీళ్లను మిగుల్చుతున్నారు. కూతుర్లు అలా చేయడంతో కొంతమంది పేరెంట్స్ సమాజంలో తమ పరువు పోయిందని ఆత్మహత్యలకు పాల్పడిన ఘటనలు కూడా ఉన్నాయి. మూడు ముళ్ళు, ఏడడుగులు, ముద్దులకే చిన్నారులు, ఇవేవి వారిని సంతృప్తిపరచలేకపోతున్నాయి. వివాహేతర బంధాల కోసం భర్తలను బలి తీసుకుంటున్నారు కొందరు భార్యలు. తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ మధ్య దేశవ్యాప్తంగా వెలుగులోకి వస్తున్న ఇలాంటి ఘటనలకు అక్రమ సంబంధాలే కారణం. క్షణికమైన సుఖాల కోసం నూరేళ్ల నిండు జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. వివాహేతర సంబంధాల మోజులో భర్తలను చంపి భార్యలు జైలు పాలవుతున్నారు. మహిళలో కలుగుతున్న ఈ మార్పును ఎలా అర్థం చేసుకోవాలి? తాము కోరుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగించాలన్న ఆలోచనలు ఎందుకు కలుగుతున్నాయి? భర్తలపై అయిష్టత, క్షణికమైన సుఖం సమాజాన్ని, కుటుంబాన్ని, బాధ్యతలను, అనుబంధాలను తెంచేసుకునేంత తెగింపుకు దారితీస్తుంది. కట్టుబాట్లు, సెంటిమెంట్లు, నైతిక బాధ్యత, సాంఘిక నియమాలు ఇవేవి అడ్డుకట్ట వేయలేకపోతున్నాయి. ప్రేమించిన వ్యక్తితో జీవితం కోరుకోవడం తప్పు కాదు, కానీ అందుకు మరొకరిని బలి తీసుకోవడం ఎందుకు? ముందే చెప్పేసి తనకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లయ్యాక కొందరు ప్రేమలో పడుతున్నారు. అలాంటప్పుడు విడాకులిచ్చి ప్రియుడినే పెళ్లి చేసుకుంటే కలిగే నష్టమేంటి? ఇష్టం లేని బలవంతపు పెళ్లితో, ప్రియుడిపై వ్యామోహంతో దంపతుల మధ్య తగాదాలకు పిల్లలు బలైపోవాలా? తల్లిదండ్రుల మధ్య సాన్నిహిత్య బంధం లోపించడం ఎదిగే పిల్లలపై కూడా ప్రభావం చూపిస్తుంది. అయిష్టతతో కూడిన సంసార బంధం తెంచుకోవడం తప్పు కాదు, కానీ ప్రాణాలను తీయడం మాత్రం ముమ్మాటికి నేరమే. ఇష్టం లేని వివాహ జీవితాన్ని తెగతింపులు చేసుకోవడానికి విడాకులున్నాయి, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. చట్ట ప్రకారం కోర్టులను ఆశ్రయించి ఇష్టం లేకుంటే దూరంగా ఉండొచ్చు. కానీ మరొకరి కోసం కుటుంబ బంధాన్ని కాలదన్నేయడం, హత్యలకు పాల్పడడం ఎంతవరకు సమంజసం? సవ్యంగా సాగుతున్న సంసారంలో చీడపురుగు లాంటి వివాహేతర బంధాలను దూరం పెట్టాలి. అందమైన సంసారం, మమతానురాగాల అనుబంధాన్ని ఆస్వాదించకుండా, బాధ్యతలను పంచుకోకుండా పరపురుషులపై మోజుతో అసలుకే ఎసరు తెచ్చుకుంటున్న వీరిలో మార్పు రాదా? ఇది అందరినీ ఉద్దేశించింది కాదు, కొందరిని మాత్రమే. అది ఇలాంటి నేర ఘటనలకు పాల్పడుతున్న వారిని మాత్రమే చేస్తున్న కామెంట్స్. ఏది ఏమైనా పెళ్లి అనేది నిండు నూరేళ్ల ప్రయాణం. ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకుని భర్తల పాలిట యముడిగా మారొద్దని, జీవితాలను నాశనం చేసుకోవద్దని పలువురు సూచిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.